శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్దముని యొక్క కథ చెప్పుకుంటూ ఉన్నామండి. ఆయన భార్య దేవహూతి. ఆ దేవహూతి ఆ కోనేటిలో ప్రవేశించి స్నానము చేయుచున్న సమయమున ఒక వెయ్యి మంది కన్యకలు ఆమెకు దర్శనమిచ్చిరి. వారందరూ వెలుగులతో చేయబడిన సన్నని పొరలు వస్త్రములుగా ధరించి ఉండిరి. కుర్ర వయసున మిసమిసలాడుచుండిరి. కలువ పువ్వుల సుగంధముతో కూడి ఉండిరి. వారందరూ గర్భధారణమునకు సహకరించు సూక్ష్మదేవతలు. వారే సంభోగేచ్ఛ, దానికి వలయు ఉత్సాహము, అలంకరణాది శృంగార వాంఛయు కలిగింతురు. వీరిలో కొంతమంది అప్సరసులుగా వేదములందును పురాణములందును వర్ణింపబడిరి. మాస్టర్ తెలియజేస్తూ ఉన్నారండి. వారందరూ ఎవరు? గర్భధారణమునకు సహకరించు సూక్ష్మదేవతలు. వీళ్ళల్లోనే కొందరు అప్సరసులుగా వేదాల వేదములందు చెప్పబడ్డారట, పురాణములందు వర్ణింపబడ్డారట. పురుషులేమో గంధర్వులుగా వర్ణింపబడ్డారట. కొందరు దంపతులుగా ఏర్పడి ఋషులుగా, వారి భార్యలుగా వర్ణింపబడిరి. కాముడు దక్షిణాగ్ని అనబడు అగ్నిహోత్రుడుగా వర్ణింపబడెను. ఈ అగ్నిహోత్రుడు సప్తర్షుల భార్యలను చూచి మోహపడి వారి భర్తల రూపము ధరించి వారిని అనుభవించెను అని చెప్పబడినది. అరుంధతి మాత్రము మోసపోలేదు, వానిని నిజస్వరూపము గుర్తించెను. అనగా యమము కామమునకు లొంగదని అర్థము. వారు దేవహూతితో ఇట్లనిరి. వాళ్ళు దేవహూతితో ఇట్లా అంటూ ఉన్నారు, మేము సంచితమైన మా ధర్మమును ఆచరింతుము, నీకు నిర్మల భక్తితో పరిచర్య చేయు చెలులుగా మెలగెదము అంటున్నారు వాళ్ళు. అని పలికిన వారు ఆమెను సమీపించి నలుగులు పెట్టి తలంటి పోసిరి. మంచి గంధము, కర్పూరము పొడి కలిపిన సువాసన నీటిని కలశములతో తెచ్చి జలకమాడించిరి. తెల్లని వస్త్రములతో తడి ఎత్తిరి. శరీరమంతయు సుగంధ ధూపితము చేసిరి. కస్తూరి దేహమునకు పూసిరి. చక్కని నాదములు చేయుచున్న మంజీరములు, చిరుగంటల మేఖలలు శృంగారింపజేసిరి. రవ్వల దుద్దులు, ఉంగరములు, గాజులు మొదలగు వెలలేని భూషణములను సారెపెట్టిరి.
షడ్రసోపేతమైన వివిధాన్న భోజనమును పెట్టి సంతృప్తిపరచిరి. బంగారు పాత్రతో కర్పూరహారతులిచ్చి చక్కని ఆసనమున కూర్చుండబెట్టి అద్దము చేతికిచ్చిరి. అందు ప్రతిబింబించిన తన దేహమును చూచుకొని దేవహూతి తన మనస్సున కర్దముని స్మరించెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇందు వర్ణింపబడినవి గర్భధారణమునకు పూర్వరంగముగా శృంగారాధి దేవతలు మనస్సునకు కల్పించు ముచ్చటలు. అద్దమనగా భౌతిక దేహముగా పంచభూతాదులు ప్రతిబింబించుట. దేవహూతి అనగా దేవతలను ఆహ్వానించు కేక. తన శరీరమును దేవహూతి అంటే అర్థమటండి. దేవహూతి అంటే అర్థం ఏంటండి? దేవతలను ఆహ్వానించు కేక. తన శరీరమును ప్రతిబింబమున చూచుకొని భర్తను స్మరించుట అనగా భర్త నుండి పుత్రుడు అను పేర గర్భధారణము జరుగుటకు అనుకూలపడుట. తానే పుత్రుడను పేర పుట్టును. తండ్రే పుత్రుడనేటువంటి పేరుతో పుడతాడండి. తానే పుత్రుడు అను పేర పుట్టును అనియు, తన నీడ జలములలో చూచుకున్నట్లు తండ్రి పుత్రుని చూచును అనియు వేదములు చెప్పుచున్నవి అంటున్నారు. వెంటనే స్మరణమాత్రమున Kardama Prajapathi తన సన్నిధి యందు ప్రత్యక్షమయ్యను. ఆ వేయి మంది కన్యలును కర్దముడును తన సాన్నిధ్యమున ఉండుట చూచి ఆమె తన భర్త యొక్క యోగమాయా ప్రభావమునకు ఆశ్చర్యపడెను. వెయ్యి మంది కన్యలు Kardamudu ఆవిడ సాన్నిధ్యంలో ఉండటం చూసింది ఆవిడ. Kardama Prajapathi తన సన్నిధి యందు ప్రత్యక్షమయ్యాడు. ఆమెట తన భర్త యొక్క యోగమాయా ప్రభావమునకు ఆశ్చర్యపడెను. అప్పుడు Kardamudu స్నానము చేసి శుచి అయి వచ్చిన తన భార్యను కనుగొని వివాహ సమయమునకు ముందు ఎట్లుండెనో అట్టి శోభతో కనిపించుట చూచి ఆనందభరితుడయ్యను. ఆ వెయ్యి మంది కన్యకలు కొలుచుచుండగా భార్యతో కూడి ఆ విమానమును అలంకరించెను. అప్పుడు అతడు తారాగణములతో పరివేష్టింపబడిన రోహిణితో కూడి ఉన్న చంద్రుని వలె శోభిల్లెను. అప్పుడట అతను Kardama Prajapathi ఎట్లా ఉన్నాడు? రోహిణితో కూడి ఉన్నటువంటి చంద్రుడి వలె ఉన్నట్ట, తారాగణములతో పరివేష్టింపబడిన వాడిలాగా ఉన్నట్టండి. అటుపై అతడు భార్యతో కూడి మేరుపర్వతము గుహలోని కరిగెను. అచ్చట సమస్త దిక్పతులను విహారము చేయుచుందురు.
వాయుదేవుడు సుగంధములనన్నింటినీ మోచుకొని మెల్లమెల్లగా కదలవచ్చుచుండును. ఇరుపార్శ్వములయందు రంగుల పర్వత ధాతువులపై నుండి సెలయేళ్లు లోయలోనికి పడుచుండును. అందుండి నీటి తుంపురులు పొగమంచు వలె లేచి వాతావరణమును చల్లగా ఉంచును. అచ్చట Kardamudu దేవతాస్త్రీలతో కూడిన కుబేరుని వలె కనిపించెను. దేవతల ఉద్యాన ప్రదేశములయందును నూతన ఆరామములందును వికసించిన కలువలతో పద్మములతో అలంకరింపబడిన మానస సరస్సుల గట్టులందును రమ్యములైన పొదరిండ్లయందును విహరించుచు కామగమనమైన తన విమానమున సంచరించుచు కర్దమయోగి ఇంద్రుని ఉద్యాన విహారమును తలపునకు తెచ్చెను. సమస్త భూభాగమును వాయువేగమున చరించి సకల దేవతల కన్నా అతిశయముతో సర్వలోకములందును విహరించెను. నారాయణుని స్తుతించుచు జీవించు పుణ్యాత్ములకు అందరాని పదార్థములు ఉండవుడు. Kardamudu ఇట్లు దేవహూతికి సమస్త భూచక్రమును చూపి నిజ నివాసమునకు తిరిగి వచ్చెను. మొత్తం చక్కగా తిప్పెట్టండి. సమస్త భూచక్రమును చూపి నిజ నివాసమునకు తిరిగి వచ్చెను. కామకేళియందు కుతూహలము కల భార్యను ఉద్దేశించి రతి రహస్యములను సప్రయోగముగా ఉపదేశించెను. అదండి, కామకేళియందు కుతూహలము గల భార్యను ఉద్దేశించి ఆవిడ అడిగింది కదా నాకు కామశాస్త్రాన్ని ఉపదేశించమని, ఈయన రతిరహస్యములను సప్రయోగముగా ఉపదేశించెను. బహువిధములైన ఇష్టభోగములతో బహు సంవత్సరములు ఒక ముహూర్తముగా గడిపెను. ఇష్టభోగాలతో బహు సంవత్సరాలు ఒక ముహూర్తంలాగా గడిపారట. అంటే అంత పెద్ద టైం కూడా చిన్న టైంగా గడిచిపోయింది. ఒకరినొకరు సరసముగా చూచుకొనుట, తగినట్లు కౌగిలించుకొనుట, సంభాషించుకొనుట అను స్థితులలో కాలమే తెలియలేదు. ఇట్లు నూరు సంవత్సరములు గడిసెను. నూరు సంవత్సరములు గడిచెను అంటున్నారండి. ఆ రకంగా చక్కగా ఆ ఇష్టభోగాలతో నూరు సంవత్సరాలు గడిచినయ్యి. ఆ Kardamudu ఒకనాడు తన దేహమును తొమ్మిది దేహములుగా విభజించి తన శుక్రమును తొమ్మిది విధములుగా తన భార్య గర్భమందు నిహితము చేసెను. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఏమిటండి తొమ్మిది దేహములుగా విభజించటం ఏమిటి? తన శుక్రమును తొమ్మిది విధములుగా తన భార్య గర్భమునందు నిహితము చేయటం ఏమిటి అంటేట, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము, పరాప్రకృతి. అంటే పంచభూతాలు ఐదు, అవి కాక మనస్సు, బుద్ధి, అహంకారము, పరాప్రకృతి, మొత్తం తొమ్మిది అయినాయి కదండి. కనుక ఈ తొమ్మిది అనబడునవి దేహము ధరించుటకు కావలసిన తొమ్మిది ప్రకృతులు. దేహం ధరించాలంటే ఇవన్నీ కావాలి. పంచభూతాలు కావాలి, మనస్సు కావాలి, బుద్ధి కావాలి, అహంకారం కావాలి, పరాప్రకృతి కావాలి. కనుక ఇవయ్యా దేహం ధరించడానికి కావాల్సిన తొమ్మిది ప్రకృతులు. ఇన్నిటితో దేహం ఏర్పడును. కనుక శుక్రమున తొమ్మిది విధములైన గర్భోత్పాదన శక్తులు ఇమిడి ఉండును. శుక్రంలో తొమ్మిది రకాలైన గర్భోత్పాదన శక్తులు ఇమిడి ఉంటాయిటండి. ఇవి కాక పదియవవాడు జీవుడు. ఇవేమో శుక్రములో ఇమిడి ఉన్నటువంటి శక్తులు తొమ్మిది. ఇవి కాక జీవుడున్నాడు, ఆయన పదోవాడు. దేహమున ఇతడొక్కడే పురుషుడు, మిగిలిన వారు తొమ్మండ్రును స్త్రీలు. దేహంలో ఇతనొక్కడే పురుషుడు, మిగతా తొమ్మిది మంది కూడా స్త్రీలు. కనుకనే కర్దమునకు తొమ్మిది మంది పుత్రికలు, ఒక పుత్రుడును పుట్టుదురు. ఇవన్నీ అర్ధవాదములండి. ఈ అర్ధవాదములు విప్పి చెప్తూ ఉన్నారు మాస్టర్ మనకి. ఇది మానవ జాతి అదృష్టం అండి. bhagavatam మాస్టర్ ద్వారా మనకి వివరణ లభించటము అనేటువంటిది ఇది ఒక మానవాళి చేసుకున్నటువంటి అదృష్టము. ఈ అర్ధవాదములను చాలా జాగ్రత్తగా మాస్టర్ మనకు అందిస్తూ ఉన్నారు. కర్దమునికి తొమ్మిది మంది పిల్లలు, ఆడపిల్లలు పుట్టారు, ఒక మగపిల్లవాడు పుట్టారు. దాని అర్థం ఏంటి? ఈ తొమ్మిది మంది కూడా ప్రకృతి శక్తులు. దేహమున ఇతడొక్కడే పురుషుడు, మిగిలిన తొమ్మండుగురును స్త్రీలు. కనుకనే కర్దమునకు తొమ్మిది మంది పుత్రికలు, ఒక పుత్రుడును పుట్టుదురు. అది కారణముగా దేవహూతి తొమ్మిది మంది పుత్రికలను కని మనస్సున సంతోషించెను. మళ్ళా కథకొస్తున్నామండి మనం. అటుపైన Kardamudu సన్యసింప కోరెను. Kardamudu పెళ్లికి ముందే కండిషన్ పెడతాడు, సంతానము కలిగే వరకే నేను గృహస్థ ధర్మాన్ని పాటిస్తాను, ఆ తర్వాత నేను సన్యసించి వెళ్ళిపోతానని చెప్తాడు కదండి. అందువల్ల ఏమంటున్నాడు, ఈ తొమ్మిది మంది పుత్రికలు పుట్టారు. అటుపైన Kardamudu సన్యసింపగోరెను. దేవహూతి మనస్సున బాధపడి దుఃఖించెను. అతని సమీపమున నిలబడి తన చెక్కిలిపై చేయి చేర్చి తల వంచి పాదములతో నేల వ్రాయుచు మెల్లగా ఇట్లు పలికెను. దేవహూతి భర్తతో అంటూ ఉంది. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతూ ఉందో దేవహూ దేవహూతి చూడండి.
ఓ మహానుభావ, సంతానము కలుగు వరకు నాతో కూడి ఉందునని పలికితివి, మంచిదే. కానీ నాకు కూతుండ్రను మాత్రము ఇచ్చితివి. కూతుళ్ళనిచ్చావయ్యా నువ్వు, దానికి కూడా నేను బాధపడను. కూతురు పుట్టిందనేటువంటి బాధ ఏం లేదు నాకు, కొడుకు పుట్టలేదని బాధ లేదు. కాకపోతే ఒక్క విషయం ఆలోచింపుము. వీరికి నేను పెండ్లిండ్లు చేసినచో భర్తలు తామును సుఖపడుదురా అను భయము కలదు. నువ్వు వెళ్ళిపోయాక నేను పెళ్ళిళ్ళు చేశాను అనుకోండి, భర్తలు ఉన్ను వాళ్ళు సుఖపడతారా అనేటువంటి భయం ఉన్నదయ్యా నాకు. కనుక వీరికి తగిన వరులను సంపాదించి పెళ్ళిళ్ళు చేయము. అటుపైన నేనును వైరాగ్య మార్గమున నీ అడుగుజాడలలో వర్తింతును. నేను కూడా వైరాగ్య మార్గంలో నీ అడుగుజాడల్లో వర్తిస్తూ ఉంటాను. భర్త భార్యకు సంతతి కలిగించుట ఒక్కటే కర్తవ్యము కాదు, సంసార బంధమును తొలగించు మార్గము కూడా చూపవలసి ఉన్నది. సంతతి కలిగించటం ఒక్కటేనా అతని కర్తవ్యం అంటే కాదన్నారు ఆయన. సంసార బంధమును తొలగించు మార్గము కూడా చూపవలసి ఉన్నది. దానికి గల విఘ్నములను తొలగించి నాకు తత్వసంహితను ఉపదేశించి తెలివి కలిగించు సామర్థ్యము నీకున్నది. నువ్వు ఎట్లాంటి వాడివయ్యా అంటే దేవహూతి కర్తతో అంటూ ఉన్నదండి. నువ్వు ఎట్లాంటి వాడివి? సామాన్యుడివే? తత్వసంహితను ఉపదేశించి తెలివి కలిగించే సామర్థ్యం ఉన్నదయ్యా నీకు. నీతో సాంగత్యము చేసి తినే కానీ నీ సామర్థ్యము వినియోగించుకొను అవకాశము లేక ఇంతకాలము మోహమున వయస్సు గడిచిపోయినది. ఏమయ్యా, నువ్వు మహాజ్ఞానివి, తత్వ సంహితను ఉపదేశించగలిగినటువంటి వాడివి. మరి నీ దగ్గర ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోవాలి కానీ ఊరికే భోగాల్లో తేలియాడితే ఏం ఉపయోగమయ్యా? రత్నాలు ఇవ్వగలిగినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి రాళ్ళు ఇవ్వమని అడిగితే ఏం ఉపయోగం, ఏమన్నా అర్థం ఉందా అంటున్నది. ఆ రకంగా మాట్లాడుతూ ఉందండి దేవహూతి. నీతో సాంగత్యము చేసితేనే గాని నీ సామర్థ్యము వినియోగించు అవకాశము లేక ఇంతకాలము మోహమున వయస్సు గడిచిపోయినది. లేదా నాకు పరతత్వము ఉపదేశించగల పుత్రుని ప్రసాదించి రక్షింపుము. అయ్యా, నువ్వు తత్వ సంహితను ఉపదేశించు, లేదా ఒక పుత్రుణ్ణి ఇవ్వు నాకు, పరతత్వము ఉపదేశింపగల పుత్రుణ్ణి ప్రసాదించు నాకు, రక్షించు అంటోందండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, తనకు కావలసిన తత్వ సంహితను పుత్రికలలో ఒకతే ఉపదేశింపలేదా?
పుత్రుడే ఎలా కావలెను? ఈమెకి తత్వసంహిత కావాలి. తొమ్మిది మంది పుత్రికలు ఉన్నారుగా, వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఉపదేశించగలరుగా, మరి వాళ్ళ చేత తీసుకోవచ్చు కదండి. పుత్రుడే కావాలంటోంది ఈమె. పుత్రుడే ఎలా కావలెను? ఇందు పుత్రికలుగా వర్ణింపబడిన తొమ్మిది మందియు ప్రకృతులే కానీ జీవులు కారు. పుత్రికల్నిగా వర్ణించారు మనల్ని. వాళ్ళు ఎవరు? వాళ్ళు ప్రకృతులయ్యా, వాళ్ళు జీవులు కారు. జీవుడిగా భర్తయే దిగివచ్చుట, వానిని పుత్రుడుగా కాంచుట సామాన్య దాంపత్య ధర్మము. జీవుడిగా భర్తయే దిగివస్తాడు. ఆత్మావై పుత్రనామాసి అంటున్నాంగా. జీవుడుగా భర్తయే దిగివచ్చుట, వానిని పుత్రుడుగా కాంచుట సామాన్య దాంపత్య ధర్మము. ఇది కాక విశేష ధర్మమున్నది. పరమపురుషుడే భర్తగా దేహము ధరించి పుత్రుడుగా మరలా దిగివచ్చుట ఆత్మధర్మము లేక మోక్షధర్మము. పరమపురుషుడు భగవంతుడే భర్తగా దేహం ధరించి మళ్ళా పుత్రుడుగా దిగివచ్చటము, ఇదేం ధర్మము? ఆత్మధర్మము లేక మోక్షధర్మము అంటున్నారు. అది ఏ తత్వసంహిత. తత్వసంహిత అంటే అదే. దానిని ఉపదేశించు పుత్రుని ప్రసాదింపుమని కోరినది కనుకనే నారాయణుడు పుత్రుడుగా దిగివచ్చును. ఆవిడ కోరింది అది. అలాంటి తత్వసంహితను ఉపదేశించి పుత్రుడిని ఉపదేశించేటువంటి పుత్రుడిని ప్రసాదించమని కోరింది కనుక ఈమెకెవరు? నారాయణుడే పుత్రుడుగా దిగి వస్తాడు. మరి యొక్క వేదధర్మము ఇందు ఇమిడి ఉన్నది. తొమ్మిది ప్రకృతులతో కూడిన దేహము క్షేత్రమనియు, పదియవ వాడగు పురుషుడు క్షేత్రజ్ఞుడనియు చెప్పబడును. దీనిని అనుసరించి స్త్రీ దేహము క్షేత్రమగును, పురుషదేహము బీజమగును, ప్రజా సర్గమునకై నిర్మింపబడును. పురుషుని వంశము పురుషదేహము వలన నిలబడును. పురుషదేహమేమో బీజము, స్త్రీదేహమేమో క్షేత్రము. పురుషుని వంశం పురుషదేహం వలన నిలబడుతుంది. స్త్రీదేహములు పురుషులకు క్షేత్రములుగా మాత్రమే పనిచేస్తాయి. వంశము నిలబడుటకై స్త్రీ సంతతి చాలదు, మగబిడ్డ పుట్టి తీరవలయను అంటున్నారు మాస్టర్ అండి. మాస్టర్ ఇక్కడ వివరణ ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.